కడప జిల్లా badvel పరిధిలోని గోపవరం మండలంలో శిధిలా వ్యవస్థలో ఉన్న పశువైద్యశాల బిక్కుబిక్కుమంటూ ఉద్యోగాలు చేస్తున్న వైద్యశాల సిబ్బంది. డాక్టర్ శిరీష మాట్లాడుతూ నలభై సంవత్సరాల నుంచి ఉన్న ఈ బిల్డింగు శిథిల వ్యవస్థలో ఉందని, ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లిన అధికారులు స్పందించడం లేదని తెలిపారు. గ్రామస్తులు మాట్లాడుతూ దీనిపై అధికారులు తొందరగా స్పందించాలని, కనీసం వైద్యశాల సిబ్బందికి టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి ఇక్కడ ఉందని, దీనిపై అధికారులు తొందరగా స్పందించాలని గ్రామస్తులు వాపోతున్నారు.
ఏం పెట్టుకోలేకపోతున్నాం ఇందులో.
కుర్చీలు
ఊడి పడిపోతున్నాయి స్లాబ్ కూడా.
బయోలాజికల్
ఏదైనా న్యూ ఫండ్స్ కింద కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తే బాగుంటుంది.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మేడం హాస్పిటల్ ఇక్కడ?
నలభై ఐదు
హాస్పిటల్ ఉండబట్టి నలభై ఏళ్ళు పైన.
ఈ బిల్డింగ్ ముప్పై ఏళ్ళ నుంచి ఉంది. సరే.
ఉమ్, చెప్పండి.
ఆయన ఆయన అప్పుడు ఈడ ఆసుపత్రి లేకంటే అప్పటికప్పుడు కట్టించిండు.
ఎవరు?
ఒల్లులు శనపరెడ్డి అని ఉన్నాడు, ఆయన కట్టించిండు. అప్పుడు ఆసుపత్రి లేదు మాకు ఈడ. ఆయన కట్టించిండు, నలభై ఏళ్ళ పైన అయింది. ఆయన కూడా చచ్చిపోయిండు. అప్పటి నుంచి ఇది ఇట్నే ఉన్నది. మళ్ళీ కొద్ది రోజులకి ఇది కారుతా ఉన్నది. నరసింహారెడ్డి సారు ఇంకొక ఆయన ఉన్నారు. ఆ నరసింహారెడ్డి సారు సంవత్సరం నాలుగు వేలు పట్ట తెచ్చేది, పైన వేసేది, కురసకుండా అట్టున్నాడు. మళ్ళీ కొద్ది రోజులు ఈడ కుదరక ఆ దాంట్లో పెట్టుకున్నారు మందులు అన్నీ ఆడ. ఇది మా ప్రాబ్లం. అది ఇంకొత్తది ఏదన్నా
ఎవరికి మీరు ఆ అధికారులు ఏం చేయలేదా?
చెప్పిండ్రు, అందరికీ చెప్పినాం.
అధికారులు అందరికీ
ఎవరు పట్టించుకోవాలా పట్టించుకోవాలా నరసింహులు
వాళ్ళు ఎవరు పట్టించుకోలే. మీ పేరు? నరసింహులు. మీ పేరు పెదానా?
అంటే ఇదో ఇంటి అనకనే అదే నా ఇంట్లో అన్నీ
చంటయ్య.
ఇక్కడ మేము దాని మీదనే ఆధారపడతాము.
నాలుగు వేలు పశువులు ఉన్నాయి మాకు. ఈ బిల్డింగ్ ఒక సెలక్షన్ చేయాలా కొత్తది.
ఈ ఊర్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయా మొత్తం? ఎనిమిది వందల.
ఎనిమిది వందలు ఎన్నో ఉంటాయి, ఐదు వందలు ఇండ్లు ఉన్నాయి.
ఐదు వందలు ఉన్నాయి,
పశువులు
పశువులు ఎక్కువ ఉన్నాయా?
పశువులు సుమారు నాలుగు వేలు ఉన్నాయి పశువులు.
నాలుగు వేలు పైన
మరి ఎలా ఉంది మీకు ఈ హాస్పిటల్ గురించి?
మా
దీనివల్ల ప్రాబ్లం మీకు.
ఆసుపత్రి.
ఆసుపత్రే ఇప్పుడు మాకు కొత్తదే నిర్మించాలి.
మీ హాస్పిటల్ కొత్తది నిర్మించాలి.
ఇప్పుడు రాసాపేట పోద్దని మేము పోకుండా చేసినాం. ఇవన్నీ ఉండాలా మాకు, ఇన్ని బరుగుడ్లు ఉన్నాయి.
అదే
మీ ఊరి అధికారులకు, సర్పంచ్లకు అందరికీ చెప్పినా ఫలితం లేదు.
ఆహా, ఫలితం లేదు.
అధికారులకు అంత చెప్పినా కూడా ఏం లేదు,
ఇళ్ళ.
వినకుండా మార్చాలని చూస్తాను.